హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే రథసప్తమి అందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. నేను కూడా నాకు తెలిసిన విధానంలో అయితే ఇలా చేసుకున్నానండి. అదే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లెగ్సానండి. ఫైవ్కి లెగిసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత, అంటే ఇల్లు అన్నీ శుద్ధి చేసుకున్న తర్వాత అయితే తులసమ్మ దగ్గర ఇలా పసుపుతో అయితే కలాపు చల్లుకున్నాను. ఇలా చిక్కగా పసుపుతో ఇలా రాసుకుని ఇప్పుడైతే ఇక్కడ రథం ముగ్గు వేసుకుందామని అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే బొగ్గుల పొయ్యి మీద అయితే నేను పరమాన్నం అనేది వండుతాను. బొగ్గుల పొయ్యి కూడా రెడీ చేశానండి. ఇలా చిన్న రథం ముగ్గు అయితే వేసుకున్నానండి. చిన్నగా రథం ముగ్గు వేసుకుని కలర్స్ అయితే వేసాను అనమాట. పక్కనైతే బొగ్గుల పొయ్యి పెట్టుకోవడం కోసం అయితే ఇలా పద్మం వేసుకున్నాను అనమాట. పిల్లలకైతే ఓ పక్కన బాక్స్ అది రెడీ చేస్తూ వాళ్ళని రెడీ చేస్తూ ఇవన్నీ చేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను. వాళ్ళు ఉండగానే పాలు అవి పొంగిచ్చేసుకున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్నాను. నేను ఇలా ఎన్ని సర్దుకునేటప్పటికే సూర్య భగవానుడు అయితే కిరణాలు పడిపోతున్నాయి మా తులసమ్మ దగ్గర. మాకు తూర్పేసి ఇల్లండి, అందుకనేసి పొద్దు పొద్దున్నే ఇలా సూర్యుడు అయితే మాకు ఇంట్లోకే వచ్చేస్తాడనమాట. నేను ఈ పసుపు అవి రాసేటప్పటికి ఇలా సూర్య భగవానుడు అయితే ఇలా వస్తున్నాడు అనమాట. అది చిన్న క్లిప్ అయితే తీశాను, చూస్తున్నారు కదా, చాలా క్లియర్గా కనిపిస్తుంది. నేనైతే ఇలా ఈ ముగ్గు అవి వేసేసుకుని నెక్స్ట్ అయితే పిల్లలు ఉండగానే ఇలా బొగ్గుల పొయ్యి అయితే రెడీ చేసేసుకున్నానండి. బొగ్గుల పొయ్యిలో పాలు అనేవి పొంగించుకుందామని ఈ ఆవు పిడకలు ఉంటాయి కదా, ఏరు పిడకలు, ఆ ఏరు పిడకలు అనేవి సర్దుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇవన్నీ సర్దుతున్నారు. అంటే నాకు తెలియక ఫస్ట్ లో లోపల ఉంటుంది కదా, దాని మీద కూడా ఈ పిడకలు అనేవి పెట్టేశాను. అది గ్యాప్ ఇచ్చి అయితే పెట్టాలంట, అంటే గాలి తగలాలి కదా, అందుకనేసి తనైతే సర్దుతున్నారనమాట. నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచే బొగ్గుల పొయ్యి మీద పాలు పొంగిస్తున్నాను. అంతకుముందు అయితే నేను గ్యాస్ మీద పాలు పొంగించేసి అన్నీ బయటికి తెచ్చుకుని అయితే పూజ చేసుకునేదాన్ని. అప్పుడు పిల్లలు అయితే చిన్నపిల్లలు కదా, కుదిరేది కాదు, అందుకని గ్యాస్ మీద పొంగించేసుకునేదాన్ని. మాకైతే ఆవు పిడకలు అవి బాగా దొరుకుతాయండి. మాకే ఆవులు ఉన్నాయి కాబట్టి మా ఆవుల పిడకలే బోల్డు ఉంటాయి. ఈ మా ఆవులయే నిన్న తీసి ఎండలో వేసి ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో పిడకలతోనే చేసుకుంటున్నాను. ఒక త్రీ ఇయర్స్ నుంచి మాత్రం ఇలా బొగ్గుల పొయ్యి మీద చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు కుదురుతుంది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి అన్నీ దొరుకుతున్నాయి, కుదురుతుంది కాబట్టి ఇలా అయితే ఏరు పిడకలతోనే పాలైతే పొంగించుకున్నాను. కుదరినప్పుడు గ్యాస్ స్టవ్ మీదే పాలు పొంగించి బయట తెచ్చైతే పూజ చేసుకోవచ్చండి, ఏం తప్పు లేదు. ఎందుకంటే మనకు కుదరినప్పుడు ఏం చేస్తాం. ఆవు పిడకలు అయితే బాగా ఎండిపోయాయండి, అందుకని మనకి పాలు అనేవి త్వరగానే పొంగిపోయాయి. పరమాన్నం కూడా చాలా త్వరగా రెడీ అయిపోయింది. గ్యాస్ స్టవ్ మీద చాలా టైం పడుతుంది.
ఇలా ఇత్తడి గిన్నెకైతే బొట్లు పెట్టుకుని ఇత్తడి గిన్నె పెట్టేసుకుని ఆవు పాలు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఆవు పాలు వేసేసుకుని నేను బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగైతే పక్కన పెట్టేసుకున్నానండి. అందుకనేమో ఇంకా త్వరగా అయిపోయింది పరమాన్నం అయితే చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. ఇలా పాలు పొంగిన తర్వాత అయితే నేను నెక్స్ట్ అయితే బియ్యం వేయాలి కదా, ఆ క్లిప్ అయితే తీయలేదండి, కుదరలేదన్నమాట. పిల్లల హడావిడి, స్కూల్ హడావిడి కదా, అందుకే హడావిడి అయిపోయింది. కుదిరిన మట్టుకు అయితే తీసాను వీడియో. చూస్తున్నారు కదా, చాలా ఫాస్ట్గా అయితే మండుతుంది బొగ్గుల పొయ్యి అయితే. బొగ్గుల పొయ్యి మీద మామూలుగానే ఫాస్ట్గా అయిపోతుందంట వంట. గ్యాస్ మీద ఇంకా చాలా టైం పడుతుంది పరమాన్నం ఉడకాలంటే. పాలు అయితే త్రీ టైమ్స్ అయితే పొంగనివ్వాలండి. త్రీ టైమ్స్ పొంగిన తర్వాత అయితే బియ్యం వేసుకోవాలి. మూడు గప్పులతో బియ్యం వేసుకుంటూ మన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు అందరి పేర్లు చెప్పుకోవాలి, గోత్రంతో సహా చెప్పుకోవాలండి. అలాగే నేను ఇక్కడ త్రీ టైమ్స్ పొంగిన తర్వాత పేర్లు చెప్పుకుంటూ వేశానండి. గోత్రం పేరు అలాగే ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పుకుని అయితే బియ్యం వేశాను. బియ్యం వేసి ఇక్కడ చూస్తున్నారు కదా, పరమాన్నం అయితే ఉడికిపోతుంది. పరమాన్నం ఉడుకుతూ ఉండగానే నేను అన్నీ పక్కన సర్దేసుకుంటున్నాను అన్నమాట. ఈ పాలు పొంగేటప్పటికి పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా తాయితీగా కూర్చుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. పిల్లలు ఉన్నంతసేపు కొంచెం కంగారు, అటు ఇటు పరుగులు పెట్టాలి కదా, వాళ్ళు వెళ్ళిపోయాకైతే తాయితీగా చేసుకోవచ్చు, కంగారు ఏమి ఉండదు. ఇలా అన్నీ సర్దుకుంటూ అయితే ఉన్నాను. ఇలా సర్దుకుంటూ పక్కనైతే రథం అయితే చేసుకోవాలి కదండి. రథం చేసుకోవడానికి అయితే ఇలా ఇత్తడి ప్లేట్లో పసుపు అది రాసేసి ముగ్గేసేసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే రథం చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, రెండు చిక్కుడుకాయలకి అటో టూత్ పిక్ ఇటో టూత్ పిక్ అయితే గుచ్చారండి. ఈ రథం కోసం అయితే ఏడు చిక్కుడుకాయలు కావాలండి. కొంచెం చిక్కుడుకాయలు పొడుగ్గా ఉన్నాయి తీసుకుంటేనే మనకి రథం అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, రెండు చిక్కుడుకాయలకి అటో టూత్ పిక్ ఇటో టూత్ పిక్ గుచ్చేసుకోండి. గుచ్చుకున్న తర్వాత సేమ్ ఇది కూడా సేమ్ అలాగే గుచ్చుకోవాలన్నమాట. దీనికి కూడా రెండు చిక్కుడుకాయలకి అటో టూత్ పిక్ ఇటో టూత్ పిక్ గుచ్చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత పైన అయితే మూడు చిక్కుడుకాయలతో చేసుకుంటాము. పైన మనకి గోపురంలా వస్తుంది కదా, అలా అన్నమాట. ఇది రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే కింద ఉన్న చిక్కుడుకాయలకి పైన ఉన్న చిక్కుడుకాయలకి అయితే జాయింట్ వేసుకోవాలన్నమాట. నాలుగు వైపులా నాలుగు టూత్ పిక్స్ అయితే గుచ్చుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా గుచ్చుకుని ఇప్పుడు కింద ఉన్న దానికి గుచ్చుకోవాలి. పైనుంచి కిందకు గుచ్చుకుని మనకి టూత్ పిక్ షార్ప్గా ఉన్న వైపు కిందకు వచ్చేలా చూసుకుంటే ఇవి జాయింట్ చేసేసుకోవడమే. మనకి ఇలా జాయింట్ చేసుకుంటే ఇవి ఊడకుండా చాలా బాగుంటుందండి ఈ టైప్లో రథం చేస్తే. ఇప్పుడైతే మూడు చిక్కుడుకాయలకి చిన్న టూత్ పిక్ని ఇలా కట్ చేసి పెట్టుకోండి. మూడు చిక్కుడుకాయలని జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకుని ఈ మూడు చిక్కుడుకాయలని ఇలా ఆ చివర్లు ఉన్నాయి కదా టూత్ పిక్ చివర్లు, అట్లా గుచ్చేసుకోవడమే.
అంతేనండి, సింపుల్గా అయితే రథం చేసేసుకోవడమే. ఇప్పుడు రథం చేసుకున్న తర్వాత అయితే ఈ రథానికి బొట్లు అవి పెట్టుకుని జిల్లేడాకులు ఉంటాయి కదండి, జిల్లేడాకులు ఏడు జిల్లేడాకులకి కూడా బొట్లు పెట్టుకుని మనం ఈ ఇత్తడి పళ్ళెంలో వేసుకోవడమే. ఇక్కడైతే నేను గంధం కుంకుమతో అయితే బొట్లు పెడుతున్నాను. గంధం కుంకుమతో బొట్లు పెట్టేసుకుని మనం ఇంట్లో సూర్యభగవానుడి ఫోటో లేకపోతే ఈ రథానికే కదా పూజ చేసుకుంటాం, అందుకని రథానికైతే బాగా డెకరేషన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఏడు జిల్లేడాకులు వేసుకుని దాని మీద అయితే రథం పెట్టేశాను. రథం అయితే ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే ఇక్కడ నాకు పరమాన్నం అనేది ఉడికిపోయిందండి. లాస్ట్లో అయితే బెల్లం వేసేసి బెల్లం నీట్గా చితక్కొట్టుకుని అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని ఇలా చెరుకు ముక్కతో అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. బెల్లం వేసుకుని కలుపుకున్న తర్వాత ఇంకా దించేసుకోవడమే. మనం దీంట్లో ఈ పరమాన్నంలో అయితే గరిటె పెట్టకూడదండి, చెరుకు ముక్కతోనే ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే దీంట్లో సగ్గు బియ్యం కానీ అంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఏమీ వేయకూడదంట. ఉత్తి పాలు బియ్యంతోనే వండుకోవాలి. పాలు బియ్యం బెల్లం అంతే, ఇంకేమీ వేయకూడదు అంటారు కదా. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. అక్కడ ఇత్తడి గిన్నెతో అయితే పెట్టేసుకున్నాను. పరమాన్నం వండుకుంటూనే ఇక్కడ నేను తులసమ్మ దగ్గర అన్నీ సర్దేసుకున్నానండి. ఈ రోజు అయితే కుంకుమతో అక్షింతలు చేసుకుంటారు కదా, ఎర్ర అక్షింతలు అంటారు కదా. ఈ ఒక్క రోజు అయితే సూర్య భగవానుడికి ఎర్ర అక్షింతలతో పూజ చేసుకుంటారు. అంటే మాఘమాసంలో ఆదివారాలు కూడా చేసుకుంటారండి. ఆదివారాలు కూడా పాలు పొంగించుకుని ఎరుపు అక్షింతలు ఇలా రథం అన్నీ చేసుకుని పాలు పొంగించుకుంటారు నాలుగు ఆదివారాలు కూడా. కానీ కుదరని వాళ్ళు మామూలు రథసప్తమి చేసుకుంటాం కదా, ఆ రోజైతే ఎరుపు అక్షింతలు సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన ఎరుపు పువ్వులతోనే పూజ అనేది చేస్తారు. ఆయనకి ఎంతో ఇష్టమైన చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు ఇవన్నీ చేస్తా వేసి చేసుకుంటారు. రేగిపళ్ళు కూడా పెడతారు కదండి. ఈ రోజైతే తల మీద రేగిపళ్ళు జిల్లేడు ఆకులు పెట్టుకుని కూడా స్నానం చేస్తారు కదా, అలా చేస్తే చాలా మంచిదంట. చిన్న పిల్లలతో సహా చేయించాలంటండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఏడు చిక్కుడాకులు వేసుకుని ఏడు చిక్కుడాకుల్లో కూడా ఇలా ప్రసాదం అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకుని రేగిపళ్ళు కూడా రెండేసి రేగిపళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్న తర్వాత దీపం వెలిగించుకుని ధూపం చూపించేసి ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేసుకోవాలి కదండి. ఫస్ట్ వినాయకుడి వారికి అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు అన్నీ వేసుకుని ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత సూర్య భగవానుడికి పూజ చేసుకుంటున్నాను. సూర్య అష్టోత్తరం చదువుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకుని ఇలా ధూపం అది వేసేసుకుంటున్నాను అనమాట. సూర్య భగవానుడిని అయితే కనిపించే దేవుడు అంటారు, ఆరోగ్య ప్రదాత. ఈ రోజైతే అందరూ చేసుకుంటారు, ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ పూజ అయితే చేసుకుంటారు. రేపటి నుంచి అయితే ఎండలు కూడా బీభత్సంగా ఉంటాయండి. రథసప్తమి వెళ్ళిందంటే ఎండలు కూడా వస్తాయంటారు కదా. ఇక్కడైతే ధూపం వెలిగించేసుకుని నేను కొబ్బరికాయ అది కొట్టేసుకున్నానండి. కొబ్బరికాయ అది కొట్టేసుకుని నాకు ఎదురుగా సూర్యుడు అయితే కనిపిస్తారు, మాకు ఎదురుగానే ఉందిగా చూపించాను కదా. సూర్య భగవానుడికి కూడా ధూపం అది చూపించేసాను అనమాట. మామూలుగా అక్షింతలు పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసి ఎరుపు పువ్వు అన్నీ వేసి మామూలుగా ఆయనకు నమస్కారం చేసేసుకున్నాను. డైరెక్ట్గా కనిపించే దేవుడే సూర్యుడు కదా. ఫోటో కూడా అంత ఇంపార్టెన్స్ ఉండదు, ఎందుకంటే ఆయన డైరెక్ట్గా కనిపిస్తారు కదా.
హారతి కూడా ఇచ్చేసుకున్నాను. హారతి ఇచ్చేసుకుని నేను కూడా హారతి తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే దేవుడి మందిరంలో కూడా ఫస్ట్ నేను పూజ చేసేసుకున్నాను. ఫస్ట్ మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ అయితే దేవుడి మందిరంలో అయితే దీపం వెలిగించుకోవాలంటారు కదా, అందుకని ముందు దేవుడి మందిరంలో దీపం వెలిగించుకున్న తర్వాతే నేను ఇక్కడికి వచ్చి అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇలా హారతి అయితే ఇచ్చేసాను. ఇలా ఈ రోజు అయితే నా రథసప్తమి అయితే చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆ ఎర్ర మందారం పూలన్నీ మన చెట్లకు పూసినవే, మా ఇంట్లో పూసినవే అన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీరు ఎలా చేసుకున్నారు రథసప్తమి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.